వంద రైళ్ళు, వంద ఫ్లైట్స్. రామమందిరం ప్రారంభం రోజున అయోధ్యకు వంద చార్టెడ్ ఫ్లైట్స్, అహ్మదాబాద్ అయోధ్య మధ్య డైరెక్ట్ ఫ్లైట్స్ ప్రకటించిన సీఎం యోగి ఆదిత్యనాథ్. రాముడు విగ్రహ ప్రతిష్టాపనకు చకచకా ఏర్పాట్లు. మరో పది రోజుల్లో అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్టాపనకు ప్రాణప్రతిష్ఠ జరగనుండగా, ఆ వేడుకలకు దేశ విదేశాలతో పాటు ప్రపంచం నలుమూలల నుండి భక్తులు తరలివచ్చేందుకు ఇండియన్ రైల్వేస్తో పాటు పౌర విమానయాన సంస్థ సర్వం సిద్ధం చేసింది. ఇప్పటికే ఇండియన్ రైల్వే వందకు పైగా రైళ్లను అయోధ్యకు నడుపుతున్నట్లు ప్రకటించగా, తాజాగా ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఇరవై రెండున వంద చార్టెడ్ ఫ్లైట్స్ డైరెక్ట్గా నడుపుతున్నామని ప్రకటించారు. గురువారం పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతి ఆదిత్య సింధియాతో అహ్మదాబాద్ నుండి అయోధ్యకు డైరెక్ట్ ఫ్లైట్స్ సర్వీస్ ప్రారంభించిన సందర్భంగా ఈ విషయాన్ని వెల్లడించారు.